మరి ప్రజలంతా ఒకటై నిష్ఠాన దీక్షగా అతన్ని మట్టిలో కలిపేసి అతనికి మరి మన ఉనికి దాని తర్వాత ఈ భూ కబ్జాలు, దాని తర్వాత రైతులు ఒక 80 రేపు మన ఎన్నికల్లో మనం అతనికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. యుద్ధం మొదలైంది. అలాగే నేను నీ అన్న నీ అధికార మతమే, అహంకారమే, నీ యొక్క మతం, నీ యొక్క నడుమును విరిచి నీ యొక్క మతం.
తెలుగుదేశమును గెలిపించాలి, తెలుగు పౌరుషం నిలబెట్టాలి, సైకిల్కే ఓటెయ్యాలో రన్నో చిన్నన్న, జయభేరి మోగించాలో రన్నో చిన్నన్న. ఓటు విలువను గుర్తించండి, ఓటు శక్తిని చూపించండి, నిజాయితీకి పట్టం కట్టి ప్రజాద్రోహులను ఓడించండి. తెలుగుదేశమును గెలిపించాలి, తెలుగు పౌరుషం నిలబెట్టాలి, సైకిల్కే ఓటెయ్యాలో రన్నో చిన్నన్న, అర జయభేరి మోగించాలో రన్నో చిన్నన్న.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.